హాయ్ విను, సైక్లోన్ మోతా ప్రభావం ఉన్న ఏరియాలో ఉండే వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే సైక్లోన్ మనం ప్రిడిక్ట్ చేయలేం. చాలా కూల్గా కామ్గా ఉంటుంది, ఎట్ ఏ టైం రైజ్ అవుతుంది. సో ఆల్రెడీ మన సముద్రంలో సైక్లోన్ బ్రూ అవుతుంది. ఇది మన ఏ నిమిషాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే స్టేయింగ్ ఇండోర్, బయటికి సోషల్ మీడియా అని చెప్పో లేకపోతే సెల్ ఫోన్ పట్టుకుని బయటకు వెళ్ళి విజువల్స్ తీయడానికి వెళ్ళకండి, చాలా డేంజర్. ఇంకొకటి ఏంటంటే మన ఇంట్లో మనకు కావాల్సిన వస్తువులు ఏంటో ఒక రిమైండర్ ఇస్తున్నాను మీకు. సో ఎక్కడ వైర్స్ కట్ అవుతే మనకు తెలియదు, ఎలక్ట్రిసిటీ స్టాప్ అవ్వచ్చు, ట్రీస్ ఫాల్ అవుతాయి, రోడ్స్ బ్లాక్ అవుతాయి, వైర్స్ కట్ అవుతాయి. అందుబాటులో ఉంచుకోవాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఫస్ట్ క్యాండిల్, ఒక మ్యాచ్ బాక్స్. సో ఇన్వర్టర్ ఉంది కదా, ఇన్వర్టర్ మీద డిపెండ్ అవుతా ఉంటే సో డేస్ ఎక్కువ పట్టొచ్చు, ఇన్వర్టర్ పవర్ సరిపో. సో ఇన్వర్టర్ కూడా సేవింగ్ రేంజ్లో వాడండి. ఉంది కదా అని చెప్పి అన్నీ ఆన్ చేసుకో. టీవీస్ అదేవిధంగా మిగతా పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్కి వాడకండి. ఇన్వర్టర్ మీద వర్క్ చేసినప్పుడు 100% ఒక ఫ్యాన్ కానీ ఒక చిన్న లైట్ కానీ యూస్ చేయడానికి చూడండి. ఎందుకంటే మనకి పవర్ ఇన్వర్టర్లో పవర్ కూడా సేవ్ చేయాలి. అది కూడా పోయిందంటే తర్వాత ఇంకా క్యాండిల్ అండ్ దీపం మీదే మనం జీవనం సాగించాలి. సరే, అది మనకు అలవాట్లేదు కూడా ఈ జనరేషన్కి తెలుసు. వాటర్ స్టోర్ చేసుకోండి యాంపుల్గా, మీకు కావాల్సినంత మోటార్ ఆన్ చేసి ట్యాంక్స్ ఫిల్గా పెట్టుకోండి. తర్వాత అడిషనల్ వాటర్ కూడా ఫిల్ చేసి పెట్టుకోండి, పెద్ద పెద్ద వెసల్స్ ఉంటాయి. డ్రింకింగ్ వాటర్ కావాల్సినంతగా స్టోర్ చేసి పెట్టుకోండి. మీరు క్యాన్స్ తెచ్చుకుంటే క్యాన్స్, అడిషనల్ క్యాన్స్ తెచ్చుకోండి. ప్యానిక్ అవటం కోసం చెప్పండి, మనకి బ్యాకప్ కోసం చెప్పండి. హ్యాండీగా మెడిసిన్స్ పెట్టుకోండి, ఎమర్జెన్సీ మెడిసిన్స్, స్టేట్ కిట్ కూడా కొంచెం ఒకసారి చూడండి. ఫుడ్ ఐటమ్స్ పక్కాగా స్టోర్ చేసి పెట్టుకోండి. ప్యానిక్గా కొనద్దు, అందరికీ అవసరమే. మనకు కావాల్సిన వస్తువులు మనం కొని పెట్టుకోవడం మంచిది. అదేవిధంగా స్నాక్స్, అన్ని స్నాక్స్ దొరకపోయి బిస్కెట్స్ ఇలాంటివి స్టోర్ చేసి పెట్టుకోండి. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో అయితే ఎక్కువగా బేబీ ఫుడ్స్ కూడా స్టోర్ చేసి పెట్టుకోండి. ఫుడ్ నాకు దగ్గర లేదు, పర్లేదు, ఈ రోజు క్విక్ కామర్స్ ఉంది, 10 minutes వచ్చేస్తుందని మీరు అనుకుంటారు. అవి ఆర్డర్ లాస్ట్ మినిట్లో పెట్టుకుందంటే అవి కూడా దొరకకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ యొక్క వెదర్ కండిషన్స్లో రావాలి, వాళ్ళు రాకపోవచ్చు. తర్వాత మీ వెహికల్స్లో ఫ్యూయల్, అది చాలా ఇంపార్టెంట్, చాలా మంది మర్చిపోతూ ఉంటారు. ఫ్యూయల్ ఫిల్ చేసి కావాల్సినంత ఫ్యూయల్ పెట్టుకోండి. ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ మనం ఎటైనా మూవ్ అవ్వాలంటే ఫ్యూయల్ కూడా. సెల్ ఫోన్ చార్జ్ చేసి పెట్టుకోండి, అన్ని ఫోన్స్ చార్జ్ చేసి పెట్టుకోండి, పవర్ బ్యాంక్స్ చార్జ్ చేసి పెట్టుకోండి. అదే విధంగా పాలు వస్తాయో రావో తెలియదు కదా, అందుకని పాలు ప్యాకెట్స్ ఎక్కువ స్టోర్ చేసి పెట్టుకోండి. ఫ్రోజన్ ఫుడ్ కూడా పెట్టుకోండి. కలెక్టర్ గారి ఆదేశం మేరకు 27 నుంచి 31వ తారీఖు వరకు స్కూల్ హాలిడేస్ ప్రకటించారు. పిల్లలు ఇంట్లో ఉంటారు, వాళ్ళని కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. పిల్లలతో బయటికి వెళ్ళడానికి, లేకపోతే వర్షం తడవడానికి, లేకపోతే క్లైమేట్ ఎంజాయ్ చేయడానికి. అదేవిధంగా బీచ్కి అసలు వెళ్ళొద్దు, ఆల్రెడీ బీచ్ క్లోజ్ చేసేసారు. పోలీస్ వాళ్ళు ఎలా వచ్చారు మిమ్మల్ని. బీచ్కి వెళ్ళి రిస్క్లు చేయకండి వీడియోస్ కానీ ఫోటోగ్రఫీస్ కోసం. మీరందరూ సేఫ్గా ఉండాలని మేము కోరుకుంటున్నాం. మా టీం తరపున మీకు సేఫ్టీ, అదేవిధంగా మీకు ఏదైనా అవసరం ఉంటే మీరు జిల్లా కలెక్టర్ వారి ఆఫీస్లో ఉండే టోల్ ఫ్రీ నెంబర్కి మీరు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ అందించవచ్చు. So StaySafe. Thank you.